Hello everyone, welcome to S R tutorial. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్స్లో పబ్లిష్ అయిన తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అప్డేట్, Mega D S C నోటిఫికేషన్ను ఆలస్యం చేయొద్దు అంటూ మనకు ఆర్టికల్ అయితే వెలుగు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. Mega DSC నోటిఫికేషన్ను ఆలస్యం చేయొద్దు ఎంపీఆర్ కృష్ణయ్య డిమాండ్ చేసినట్లుగా అయితే ఇచ్చారు. బీఆర్ఎస్ హయాంలో ఉద్యోగ నోటిఫికేషన్స్ రాకపోవడంతో విద్యార్థులు, నిరుద్యోగులు మార్పు కోసం కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారని రాజ్యసభ సభ్యుడు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని ఎదురు చూస్తున్నారని తెలిపారు. అందువల్ల మెగా డిఎస్సిపై జాప్యం చేయవద్దని చెప్పారు. గురువారం విద్యానగర్ బీసీ భవన్లో జాతీయ కన్వీనర్ గుజ్జా కృష్ణ అధ్యక్షతన బీసీ సంఘాల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి హాజరైన ఆర్ కృష్ణయ్య బీసీ భవన్ పిఆర్ఓగా రాజ్ కుమార్కు నియామక పత్రాన్ని అందజేసి మాట్లాడారు. ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. మారుమూల ప్రాంతాల్లో బడులు ఉన్నప్పటికీ టీచర్ల కొరత వల్ల విద్యార్థులు స్కూల్స్ మానేసి తిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్, టెట్ ఆన్లైన్లో అంటూ ఇచ్చారు మనకు నమస్తే తెలంగాణ పేపర్లో. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ను ఆన్లైన్లో నిర్వహించే అంశాన్ని అధికారులు పరిశీలిస్తున్నారు. ఈ పరీక్షను ప్రస్తుతం ఆఫ్లైన్లో నిర్వహిస్తూ ఉండగా ప్రభుత్వం అనుమతిస్తే ఆన్లైన్లో నిర్వహిస్తామని ఎస్సీఈఆర్టీ వర్గాలు ప్రతిపాదించాయి అంటూ ఆర్టికల్ పబ్లిష్ అయింది. నెక్స్ట్ అప్డేట్, టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి, సభ్యులుగా మరో ఐదుగురు, కొత్త బోర్డు ఏర్పాటు అంటూ ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు టీఎస్పీఎస్సీకి ప్రభుత్వం కొత్త బోర్డును ఏర్పాటు చేసింది. ఇందులో చైర్మన్తో పాటు మరో ఐదుగురు సభ్యులు ఉన్నారు. చైర్మన్గా విశ్రాంత డీజీపీ ఎం మహేందర్ రెడ్డి, సభ్యులుగా విశ్రాంత ఐఏఎస్ అధికారిని అనితా రాజేంద్ర, విశ్రాంత పోస్టల్ సర్వీస్ అధికారి professor Ameerullah Khan, J N T U professor Narri Yadaiah, Genco E D Erabadi Rammohanarao, మాజీ మున్సిపల్ కమిషనర్ పాల్వాయి రజనీ కుమారిని నియమిస్తూ పాల్వాయి రజనీ కుమారిని నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి గురువారం ఉత్తర్వులు జారీ చేశారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. గతంలో చైర్మన్గా వ్యవహరించిన బి జనార్దన్ రెడ్డితో పాటు సభ్యులు తమ పదవులకు రాజీనామా చేశారు. అనంతరం కొత్త బోర్డు ఏర్పాటుకు ప్రభుత్వం దా దరఖాస్తులను ఆహ్వానించింది. చైర్మన్గా విశ్రాంత ఐపీఎస్ అధికారి మహేందర్ రెడ్డి, సభ్యులుగా ఐదుగురు పేర్లను ప్రభుత్వం గవర్నర్ తమిళిసైకి ప్రతిపాదించింది. పరిశీలించిన ఆమె వాటిని ఆమోదించారు. ఈ మేరకు వారిని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. చైర్మన్తో పాటు సభ్యుల పదవీ కాలం ఆరేళ్లు. ఆలోగా అరవై రెండేళ్లు పూర్తయితే పదవీ కాలం ముగుస్తుంది. చైర్మన్, సభ్యుల నియామకం పూర్తి కావడంతో పరీక్షల నిర్వహణ విభాగంలో కీలకమైన కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ పోస్టు భర్తీ చేయాల్సి ఉంది అంటూ సో ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. టీఎస్పీఎస్సీ తాజా మాజీలపైన విచారణ అంటూ ఇచ్చారు. లీకేజీల్లో వారి పాత్రపై దర్యాప్తునకు ప్రభుత్వం ఆదేశం అంటూ ఇచ్చారు. ప్రశ్నపత్రాల లీకేజీ వ్యవహారంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీకు రాజీనామా చేసిన గత బోర్డు పైన విచారణ జరిపించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. లీకేజీ దర్యాప్తులో భాగంగా ఇప్పటి వరకు పలువురు ఉద్యోగులను అరెస్టు చేయగా ఇప్పుడు బోర్డు తాజా మాజీల పాత్రపైన దృష్టి సారించినట్లు సమాచారం. టీఎస్పీఎస్సీ పదవులకు చైర్మన్, నలుగురు సభ్యులు రాజీనామా చేయగా వారి రాజీనామాలను ఆమోదించే సమయంలో గవర్నర్ తమిళిసై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రశ్నపత్రాల లీకేజీల వ్యవహారంలో నిష్పక్షపాతంగా సిట్ దర్యాప్తును కొనసాగించాలని, బాధ్యుల బాధ్యులెవరైనా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆమె స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే టీఎస్పీఎస్సీ సభ్యులపై విచారణ అంశం తెరపైకి వచ్చినట్లు తెలుస్తోంది. గతంలో ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో విచారణ ఎదుర్కొని ఇంకా రాజీనామా చేయని అరుణ కుమారిపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలుస్తోంది అంటూ సో ఇక్కడైతే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. టీఎస్పీఎస్సీకి కొత్త పాలక మండలి చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి, సభ్యులుగా అనితా రాజేంద్ర, మీర్ ఉల్లా ఖాన్, యాదయ్య, రామ్మోహన్ రావు, పాల్వాయి రజనీ కుమారి అంటూ సో దీనికి సంబంధించి అన్ని న్యూస్ పేపర్స్లో కూడా అయితే పబ్లిష్ అయితే అయిందనమాట. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. టీఎస్పీఎస్సీ ముందు సవాళ్ళెన్నో అంటూ ఇచ్చారు. పారదర్శకంగా నియామకాల ప్రక్రియ జరిగేనా అంటూ క్వశ్చన్ మార్కుగా అయితే ఇచ్చారనమాట. పార్లమెంట్ ఎన్నికల కోడ్లోపు నోటిఫికేషన్లు వస్తాయా? మొదటి ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న కాంగ్రెస్, నిరుద్యోగుల ఎదురుచూపులు అంటూ సో ఈ విధంగా మనకైతే నవ తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీకి రాష్ట్ర ప్రభుత్వం కొత్త పాలక మండలిని నియమించడంతో నియామకాల ప్రక్రియ ముందుకు సాగేందుకు మార్గం సుగమమైంది. దీంతో నిరుద్యోగ యువతలో ఆశలు చిగురించాయి. అయితే బీఆర్ఎస్ హయాంలో ప్రశ్నపత్రాల లీకేజీతో టీఎస్పీఎస్సీ అబాసు పాలైంది. నిరుద్యోగులు, రాజకీయ పార్టీల నాయకుల నుంచి పెద్ద ఎత్తున విమర్శలొచ్చాయి. ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ వైఫల్యాలను ఎత్తిచూపారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక టీఎస్పీఎస్సీ చైర్మన్, సభ్యుల నియామకం నుంచి ఉద్యోగాల భర్తీ ప్రక్రియను ఎంతో పారదర్శకంగా చేపడతామని పలుమార్లు ప్రకటించింది. దీంతో కొత్త పాలక మండలిపై మరింత బాధ్యత పెరిగింది. పారదర్శకంగా నియామకాల ప్రక్రియను చేపట్టడం వారి ముందు ప్రధాన సవాల్గా ఉంది.
ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అందులో టీఎస్పీఎస్సీ ద్వారానే ఎక్కువ ఉద్యోగాలు భర్తీ అయ్యే అవకాశం ఉన్నది. అయితే ఫిబ్రవరి లేదా మార్చిలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ రానున్నది. అది వస్తే ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంది. అప్పుడు నియామకాల ప్రక్రియను చేపట్టేందుకు అవకాశం ఉండదు. దీంతో ఎన్నికల కోడ్ రావడానికి ముందే వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు జారీ అవుతాయా అన్నది అందరిలోనూ చర్చనీయాంశంగా మారింది. కొత్త పాలక మండలి రావడంతో ఉద్యోగాల భర్తీ కోసం నిరుద్యోగులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. కొత్త పాలక మండలి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. రాష్ట్రంలో తొలిసారిగా ప్రకటించిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాత పరీక్షలు రెండుసార్లు రద్దయ్యాయి. ఐదు వందల మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఆరున టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ను విడుదల చేసిన సంగతి తెలిసిందే. కొత్త పాలక మండలి ఏర్పాటు కావడంతో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాత పరీక్షలను ఖరారు చేయాల్సి ఉంటుంది. ఈ నెల ఆరు, ఏడు తేదీల్లో నిర్వహించ తలపెట్టిన గ్రూప్ టూ రాత పరీక్షలను రాష్ట్ర ప్రభుత్వం వాయిదా వేసింది. గ్రూప్ టూ రాత పరీక్షలను ఎప్పుడు నిర్వహించేది త్వరలోనే ప్రకటిస్తామని తెలిపింది. రాష్ట్రంలో పద్దెనిమిది శాఖల్లో ఏడు వందల ఎనభై మూడు పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన గ్రూప్ టూ నోటిఫికేషన్ను టీఎస్పీఎస్సీ విడుదల చేసిన విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల యాభై ఒక్క వేల తొమ్మిది వందల నలభై మూడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. టీఎస్పీఎస్సీకి కొత్త పాలక మండలి రావడంతో రాత పరీక్షల తేదీలను ఖరారు చేస్తుంది. తెలంగాణ తొలి గ్రూప్ త్రీ ద్వారా ఒక వెయ్యి మూడు వందల ఎనభై మూడు పోస్టుల భర్తీకి టీఎస్పీఎస్సీ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పైవ తేదీన నోటిఫికేషన్ను విడుదల చేసిన విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఐదు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఏడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. గ్రూప్ త్రీ రాత పరీక్షల కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీకి సంబంధించి రాత పరీక్ష గత ఏడాది నిర్వహించిన విషయం తెలిసిందే. పేపర్ వన్కు అదేవిధంగా పేపర్ టూకు సంబంధించి పేపర్ వన్కు ఏడు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది, పేపర్ టూకు ఏడు లక్షల అరవై ఒక్క వేల నూట తొంభై ఎనిమిది మంది అభ్యర్థులు హాజరయ్యారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ ఇక వేగంగా పోస్టుల భర్తీ అంటూ ఇచ్చారు. నెక్స్ట్ ఆర్టికల్లో టీఎస్పీఎస్సీ కొత్త రూపుతో ఉద్యోగార్థుల్లో ఆశాభావం, ప్రభుత్వ చొరవపై హర్షం అంటూ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ చూస్తే మే తొమ్మిది నుంచి ఈఏపీ సెట్ అంటూ ఇచ్చారు. మే ఆరున ఈ సెట్, ఇరవై మూడున ఎడ్ సెట్, జూన్లో law set, P G L set, I CET, P G E CET, P E CET entrance exams schedule release అంటూ ఇచ్చారు. ఎంసెట్ పేరు ఈఏపీ సెట్గా మార్పు అంటూ అయితే మనకైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట.